అన్న, ఎట్లా చూడొచ్చు రేవంత్ రెడ్డి మాటలను, ఏ విధంగా చూస్తాను?
రేవంత్ రెడ్డి గారు పరిపాలించడం నాకు చేత కాదని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రత్యక్షంగా ఒప్పుకున్నట్టే, పరోక్షంగా మాట్లాడినా ప్రత్యక్షంగా తెలంగాణ ప్రజల సమాజానికి పూర్తిగా అర్థమైపోయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆలోచన చేయాలి. ప్రజలకు మీరు ఇచ్చిన హామీ ఎన్నికల ముందు ఏదైతే మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చారో అవి అమలు చేయమని చెప్తున్నారు. దాదాపు చిన్న చిన్న హామీ దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. అవన్నీ ఏం చేయలేము, నా దగ్గర డబ్బులు అని చెప్పిన వ్యక్తిని మీరు ముఖ్యమంత్రి ఎట్లా కొనసాగిస్తారు? రాష్ట్ర తెలంగాణ పరువు తీస్తున్న రేవంత్ రెడ్డి గారిని మీరు ఎట్లా ముఖ్యమంత్రిగా మీ అధిష్టానం కొనసాగిస్తుందో అధిష్టానం తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇవాళ ఢిల్లీ గాంధీల మీద ఉందని చెప్పి ఇవాళ మేము భావిస్తున్నాం.
దాదాపు తెలంగాణ పరువు తీసినట్టే ఈ మాటలతోని. అంటే
హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఢిల్లీకి వెళ్తే ఒక ముఖ్యమంత్రిని చెప్పులు ఎత్తుకపోవడం లెక్క చూస్తున్నారంటే ఇక నువ్వు ఏ స్థాయిలో ఉన్నట్టు అంటే నీ మీద అంత నమ్మకం ఇవాళ ఎవరి ఎవరికి లేదన్న విషయం అర్థం నీకు నువ్వే చెప్పినావు. కాబట్టి ముఖ్యమంత్రి గారు గౌరవంగా తప్పుకోవడం ఉత్తమం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒకటి నిరుద్యోగులు, రెండోది ప్రభుత్వ ఉద్యోగులు అన్నారు. ఆల్రెడీ నిరుద్యోగులు నిరాశలో మునిగి మునిగిపోయి ఉన్నారు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయలే. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల మీద ఒక తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన ప్రభుత్వ ఉద్యోగుల మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిరు. ఈ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు మీరు?
తెల ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చారు. కేసీఆర్ గారు చేయని పనులు కేసీఆర్ గారు డిఏలు ఇచ్చినా ఏది ఇచ్చినా ఫిట్మెంట్ డెబ్బై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చినా కూడా తెలంగాణ ప్రజలు నమ్మి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారం ఇంకా బెటర్ ఇంకా మాకు ఎక్కువ వేస్తారనే ఉద్దేశంతో ఉద్యోగులు నమ్మి మీకు అవకాశం ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మాట మార్చారు. ఇవాళ నిరుద్యోగులకు ఫస్ట్ క్యాబినెట్లోనే ఇరవై వేల డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. రెండు సంవత్సరం లోపలనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాట మార్చిండు. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఇవాళ ముఖ్యమంత్రి గారిని వ్యతిరేకిస్తున్నారు.
రేపటి నుంచి దాదాపు ఆర్టీసీ కార్మికులు సమ్మెకు దిగుతా ఉన్నారు. ఒకవేళ సమ్మెకు మీరు పోయినట్లయితే, నిన్న మొన్నటి దాకా మేము చర్చలకు సిద్ధమని చెప్పేసి జాగా, ప్లేసు, టైం ఏది చెప్పలే. రేపటి నుంచి సమ్మెకు సిద్ధమని ఆర్టీసీ కార్మికులు ముందడుగు పోతారు. వాళ్ళ మీద ఎస్మా చట్టం ప్రవేశపెడతాము అని చెప్తా ఉన్నారు. దానికి ఏం చెప్తారన్న?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్మాలు ఉండేయని చెప్పారు. ఎస్మాలు ఉండే ఎలాంటి సమ్మెలు ఉండే ఏం అవసరం లేదు, నేనే పిలిచి మాట్లాడతా, మీకే పిలిచి ఛాయ్ పోసి మాట్లాడతా అని చెప్పిండు. వరంగల్లో చాలా సభల్లో కూడా మాట్లాడినారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఉద్యోగులతో మాట్లాడే సమయం లేదా? ఉద్యోగులతో మాట్లాడలేక వాళ్ళకు ఇచ్చిన హామీలకు తప్పించుకునడానికి ఇవాళ మొత్తం చేతులు లావట్టినట్టుగా ఇవాళ మాట్లాడుతుండు. కాబట్టి ఇవాళ అసమర్థ ముఖ్యమంత్రి అని చెప్పి ఇవాళ అర్థమైపోయింది. కాబట్టి రాజీనామా చేసి తప్పుకోవాలని చెప్పి డిమాండ్ ఇస్తున్నాం.
రైట్, ఏం చెప్తారు ఫైనల్గా రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి సర్కార్కి?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద మీకు ఓట్లేసిన ప్రజల మీద ప్రేమ ఉంటే మీరు రేవంత్ రెడ్డి గారు తప్పించండి. లేదంటే తప్పుడు ఆరోపణలు వేసి తప్పుడు మాట మాట్లాడి చేతగాని మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రితోని తెలంగాణ ప్రజలకు సమా రా క్షమాపణ చెప్పాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా మూడున్నర ఏళ్ళు ఇవాళ రాష్ట్రంలో అధికారం ఉండదు. ఇవాళ ఏ కేంద్ర ప్రభుత్వ ఏ బ్యాంకులు కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఇన్వెస్టర్లు కూడా ఇవాళ పెట్టుబడి పెట్టాలంటే తెలంగాణలో ఇవాళ భయపడిపోతూ ఉన్నారు. ఉన్న పెట్టుబడిదారు కూడా ఇవాళ వేరే రాష్ట్రాలు తరలిపోయే పరిస్థితి ఉన్నది. కంపెనీలు కూడా తరలిపోయే పరిస్థితి ఉంది. కంపెనీలు వేరే రాష్ట్రం తరలిపోతే తెలంగాణ స్థానికంగా ఉన్న యువతకు ఇవాళ ఉద్యోగం లేక చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి మాటలతోనే ఇవాళ రాష్ట్రంలోని యువతకు చాలా నష్టం జరగబోతూ ఉన్నది, అన్ని వర్గాల ప్రజలకు నష్టం పోతూ ఉన్నది, రాష్ట్ర జీడిపి కూడా పడిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి దానికి నష్ట నివారణ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ఢిల్లీ అధిష్టానం, ఢిల్లీ గాంధీల మీద ఉన్నది. లేకపోతే కావాలని ఈ కుట్రలో రాష్ట్ర ముందంజ పోతున్న దక్షిణ భారతదేశంలో భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా ఉన్న తెలంగాణను వెనుకబడేయాలన్న కుట్ర ఇవాళ కాంగ్రెస్ అధిష్టానం కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఆంధ్రాలో ఒకవైపు సంబరాలు అవుతున్నాయి, తెలంగాణలో మాత్రం ఈ లొల్లు నడుస్తున్నాయి. ఈ అంశం మీద ఏం చెప్తారన్న?
ఇప్పుడు ఆంధ్రాలో ఏం సంబరాలు ఉండవు, తెలంగాణ ప్రజలను చూస్తూ ఊరుకోరు. ఇది ఉద్యమాల గడ్డ తెలంగాణ. తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఆత్మాభిమానంగా అడ్డంగా వ్యతిరేకంగా ఎవరు మాట్లాడడం ఖచ్చితంగా ఎదిరించే శక్తి ఇక్కడ వీళ్ళకు ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ప్రజలు ఎదిరిస్తారు.
Thank you.